ఎన్కౌంటర్లోనే ముఖ్య నేత హిడ్మాతో పాటు 12 మంది మావోయిస్టులు చనిపోయినట్లు ఏపీ పోలీసులు చెప్పారు. అయితే పోలీసులు ఒక మావోయిస్టు పార్టీ సంచలన ప్రకటన చేసింది. ఆ పార్టీ కేంద్ర కమిటీ అధికార ప్రతినిధి ఆజాద్ పేరుతో 2 పేజీల లేఖ విడుదలైంది. ఈ నెల 15న జరిగిన హిడ్మా ఎన్కౌంటర్ని తీవ్రంగా ఖండించారు. ఇక నిరాయుధుడైన హిడ్మా రాజేతో పాటు మరికొందరిని పట్టుకెళ్లి హత్య చేశారని లేఖలో తెలిపారు. ఈ 2 ఎన్కౌంటర్లకు నిరసనగా ఈ నెల 23న దేశవ్యాప్తంగా నిరసన దినంగా పాటించాలని ఆజాద్ లేఖలో పిలుపునిచ్చారు. దీనిపై మరింత సమాచారం ఎక్స్క్లూజివ్ ఫీల్డ్ రిపోర్ట్ రజనీకాంత్ అందిస్తారు. రజనీకాంత్.
రవి, ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లితో పాటు రంపచోడవరంలో 2 రోజుల పాటు జరిగిన ఎన్కౌంటర్ లో మావోయిస్టు పార్టీ అగ్రనేత, పొలిట్ బ్యూరో సభ్యుడు, కేంద్ర కమిటీ సభ్యుడు హిడ్మాతో పాటుగా అతని భార్య రాజే, మరో మారేడుమిల్లి ఘటనలో వీళ్ళు వారితో పాటు మరొక నలుగురు మృతి చెందారు. ఆ తర్వాత మరుసటి రోజు రంపచోడవరంలో టెక్ శంకర్ తో పాటు మరొక 6 మృతి చెందారు. ఈ ఘటనకు సంబంధించిన కూడా వీళ్ళందరినీ కూడా కేవలం పట్టుకొచ్చి కాల్చి చంపారంటూ మాత్రానికి ఈ రోజు మావోయిస్టు పార్టీ సంబంధించిన కేంద్ర కమిటీ సభ్యుడు ఆజాద్ పేరుతో 2 పేజీల లేఖ విడుదల కావటం, వీళ్ళందరినీ కూడా ఇది అన్ని కట్టుకథ, ఎన్కౌంటర్లు కావు, ఇవి ఎదురుకాల్పుల్లో వీళ్ళు మావోయిస్టులు చనిపోలేదు, 2 ఎన్కౌంటర్లు కూడా కేవలం కట్టుకథ, ఈ ఫేక్ ఎన్కౌంటర్లు అంటూ మాత్రం అనే లేఖలో నర్మగర్భమైన వ్యాఖ్యలు చేయడం చోటు చేసుకున్న విషయం అనేది. మరోపక్క ఏడీజీపీ, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఏడీజీపీ మహేష్ చంద్ర లడ్డా కూడా ఎదురుకాల్పుల్లో మాత్రమే మహేష్ చంద్ర వీళ్ళు హిడ్మాతో పాటుగా రాజా, తర్వాత మరుసటి రోజు జరిగిన టెక్ శంకర్ తో పాటు మరో 6 మొత్తం 13 మంది మావోయిస్టులు కూడా మృతి చెందారంటూ వాళ్ళు ఒక పక్క పోలీసులు చెప్తుంటే, మరోపక్క ఈ రోజు తాజాగా మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు ఆజాద్ విడుదల చేసిన లేఖలో మాత్రానికి చాలా విశిష్టమైన అంటే నర్మగర్భాన వ్యాఖ్యలు చేయడం సాధారణంగా చోటు చేసుకుని ఈ లేఖలో మాత్రం సంచలనం సృష్టించిన అంశాలు కూడా ఆయన వెలువరించారు. ఈ లేఖలో మాత్రం స్పష్టంగా ఈ నెల 15వ తేదీన ఈ మావోయిస్టు పార్టీ అగ్రనేత హిడ్మాతో పాటు అతని భార్య రాజాతో పాటుగా మరికొంతమంది మొత్తం 13-14 మంది మావోయిస్టులు కూడా అనారోగ్య సమస్యల నేపథ్యంలో అతనికి సెక్యూరిటీగా ఇచ్చి విజయవాడ వెళ్ళారు. విజయవాడలో 15వ తారీఖు ఆసుపత్రిలో చేరాడు. ఆ తర్వాత అక్కడ ఆసుపత్రిలో చికిత్స పొందుతుంటే ఓ ద్రోహి ఇచ్చిన సమాచారం మేరకు అతన్ని పట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత లొంగ తీసుకోవాలని పోలీసులు కూడా దుశ్చర్యకు పాల్పడ్డారు. ఆ తర్వాత ఆయన లొంగిపోవటానికి నిరాకరించడంతోనే ఆ తర్వాత పట్టుకొచ్చి చిత్రహింసలకు గురి చేసి ఆ తర్వాత హత్య చేశారు అంటూ మాత్రానికి ఆజాద్ పేర్కొన్న లేఖలో జరిగింది. ఆ తర్వాత మరోపక్క ఆ రోజు ఎన్కౌంటర్, మొదటి రోజు ఎన్కౌంటర్ లో మారేడుమిల్లి టైగర్ ఫారెస్ట్ అడవుల్లో, మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో టైగర్ ఫారెస్ట్ అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్ లో మాత్రానికి వాళ్ళు హిడ్మాతో పాటు ఆమె భార్య, దాంతో పాటు మరో నలుగురు మావోయిస్టులు మృతి చెందారంటూ ఏడీజీపీ మహేష్ చంద్ర చెప్పడం, ఆ తర్వాత పరిణామాల్లో భాగంగా అదే రోజు కృష్ణా జిల్లా కావచ్చు, ఇటు ఎన్టీఆర్ జిల్లా కావచ్చు, పెనమలూరు నియోజకవర్గంలో కూడా సుమారు దాదాపు 34 మంది మావోయిస్టులు సానుభూతి పరులు వాళ్ళంతా డివిజన్ కమిటీ సభ్యులు ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళంతా అరెస్ట్ చేసామంటూ మాత్రం చెప్పుకొచ్చారు. ఇదంతా కూడా కట్టుకథ అని చెప్తున్నారు. ఈ రెండు ఎన్కౌంటర్లు, మారేడుమిల్లి ఎన్కౌంటర్ కావచ్చు, ఇటు దాంతో రంపచోడవరం ఎన్కౌంటర్, రంపచోడవరం ఎన్కౌంటర్లో టెక్ శంకర్ తో పాటు మరో 6 మావోయిస్టులు కూడా రెండు ఎన్కౌంటర్ కూడా కేవలం వాళ్ళని పట్టుకొచ్చి మాత్రం కాల్చి చంపారు అని చెప్పారు. వాళ్ళు కేవలం సిద్ధాంతపరంగా ఉన్నారు. మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన మావోయిస్ట్ పార్టీకి చివరి వరకు, చివరి రక్తం బొట్టు వరకు కూడా వాళ్ళు పోరాటం చేశారు. వాళ్ళందరికీ జోహార్లు అర్పిస్తున్నామంటూ మాత్రానికి ఆ ఆజాద్ ప్రకటించిన లేఖలో ప్రకటించాడు. దాదాపు ఆ లేఖలో కూడా 2 పేజీల లేఖలో కూడా మావోయిస్ట్ పార్టీ సంబంధించిన హిడ్మా తన ప్రస్థానం ఎక్కడ మొదలు పెట్టాడు, హిడ్మా పుట్టింది 5వ తరగతి వరకు చదివి హిడ్మా పూవర్తి గ్రామంలో, సుక్మా జిల్లా పూవర్తి గ్రామంలో జన్మించి అంచెలంచెలుగా పార్టీకి ఎదుగుతూ దాంతో పాటుగా గెరిల్లా స్క్వాడ్ ధర్నా దళానికి, పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ దళానికి మాత్రానికి నెంబర్ 1 బెటాలియన్కి అధిపతిగా ఉన్నాడు. అంతో పాటుగా వాళ్ళ భార్య కూడా సహచరిని కూడా రాజా కూడా దాదాపు కొంతకాలంగా వాళ్ళ పార్టీకి ఎన్ఎల్ఎన్ సేవలు అర్పించారు. దాంతోపాటుగా ఇటీవల కాలంలో మావోయిస్టు పార్టీపై ఆపరేషన్ కగార్ పేరుతో ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో నిర్బంధం పెరగడంతో ఒక పక్క మరోపక్క అనారోగ్య సమస్యల కారణంగానే ఛత్తీస్గఢ్ నుంచి విజయవాడ చేరుకున్నాడు హిడ్మా. హిడ్మా చేరుకోవడం అక్కడి నుంచి పోలీసులు ద్రోహించి అక్కడ కాల్చి చంపారంటూ మాత్రానికి ఈ లేఖలు చెప్పడం వెనక మాత్రానికి కొంత ఆసక్తికరం చెప్తున్నా చెప్పచ్చు. మరో పక్క ఇప్పటికే సంబంధించి దాంట్లో కూడా ఇప్పటికే ఏపీ సంబంధించిన ఏపీ తెలంగాణ పౌరసత్వ సంఘం నేతలతో పాటు సిపిఎం పార్టీ సంబంధించిన తెలంగాణ రాష్ట్ర సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీతో పాటుగా సిపిఐ కార్యదర్శి కునేని సాంబశివరావుతో పాటుగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ప్రజాపంథా సంబంధించిన రాష్ట్ర కార్యదర్శి కోటి రంగారావుతో పాటుగా వివిధ ప్రజా సంఘాలు, పౌరసత్వ సంఘ నాయకులు కూడా ఈ ఎన్కౌంటర్లు, ఫేక్ ఎన్కౌంటర్లు లొంగిపోవడానికి అవకాశం ఇస్తూనే ఒక పక్క లొంగిపోవాలని చెప్తూనే మళ్ళీ పట్టుకొచ్చి కొంతమందిని నేతల్ని, మావోయిస్టు పార్టీ సంబంధించిన కీలక నేతల్ని ఎన్కౌంటర్ చేయడం హాస్యాస్పదం అంటూ మాత్రానికి ఇటు ప్రజా సంఘాల నేతలు, కమ్యూనిస్ట్ పార్టీ నేతలు కూడా చెప్తున్న పరిస్థితి.
Right right right
అయితే ఈ రెండింటి మధ్యన మాత్రానికి కొంత అంతరంగం కూడా ఉందని చెప్పొచ్చు. ఒక పక్క పోలీసులు, ఆంధ్రప్రదేశ్ పోలీసులు కేవలం ఎన్కౌంటర్ లో మాత్రం వాళ్ళు మృతి చెందారు.
right
హిడ్మాతో పాటు రాజే, దాంతో పాటుగా టెక్ శంకర్ కూడా మృతి చెందని చెప్పడం. ఆ తర్వాత ఈ రోజు ఆజాద్ పేరుతో మావోయిస్ట్ పార్టీ పోలిట్ కేంద్ర కమిటీ సభ్యుడు ఆజాద్ విడుదల చేసిన లేఖలో మాత్రానికి ఈ వ్యాఖ్యలు కూడా చేయడం కొంత Maoist పార్టీని తీవ్రంగా కలకలం సృష్టిందని చెప్పవచ్చు.
right right
Ravi.
right. Thank you Rajinikanth.